ఎక్కడ ఏం జరిగినా పక్కనున్న వాడిపైకి నెట్టేయటం కొంతమందికి అలవాటు. ఓ మంత్రిగా పనిచేసే వ్యక్తి ఘటనా పూర్వపరాలు తెలుసుకోకుండా ఎద్దు ఇన్నిందంటే దొడ్లో కట్టే అన్న చందంగా వ్యవహరించి ప్రస్తుతం అబాస్పాలయ్యారు. ఈ తరహా ఘటనలు ఆ వైసీపీ నాయకుడికి కొత్త కాకపోయినా ప్రజలు మాత్రం చీదరించుకుంటున్నారు. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏం జరిగిందో ఓసారి చూద్దాం. పలాస కిడ్నీ ఆసుపత్రిలో శిలాఫలకాలు ధ్వంసం చేసిందెవరు? టీడీపీ నాయకులపై నిందలా? అక్కడ జరిగిందేంటి? నిజాన్ని నిర్భయంగా చెప్పేందుకు మీ ముందుకు వస్తుంది turpu tv. ఎన్నికల కోడ్ రాగానే ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రాజకీయ నాయకులు ఫోటోలు, పేర్లు కనపడకుండా మూసివేస్తారు. తిరిగి కోడ్ ముగిశాక తెరుస్తారు. ఇందులో భాగంగానే వైఎస్ఆర్ కిడ్నీ ఆసుపత్రి బోర్డు అక్కడున్న శిలాఫలకాలను స్టిక్కర్లతో మూసివేశారు. కోడ్ పూర్తయిన తర్వాత మున్సిపాలిటీ అధికారులు ఆదేశాల మేరకు కిడ్నీ డయాలసిస్ ఆసుపత్రి అధికారులు తమ సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. శానిటేషన్ సూపర్వైజర్ దగ్గరుండి వారి సిబ్బందితో శిలాఫలకంపై అంటించిన పేపర్లను తొలగించారు. ఇందులో భాగంగా ఆ స్టీలు రేకుపై ఉన్న అక్షరాలకు రంగు వదిలేసింది. ఆసుపత్రిలోని వైఎస్ఆర్ అనే అక్షరాలు కూడా పడిపోయాయి. అయితే విషయం పూర్తిగా తెలుసుకొని మాజీ మంత్రి అప్పలరాజు మీడియా సమావేశం ఏర్పాటు చేసేసి టీడీపీ నాయకులు ధ్వంసం చేశారని ప్రకటించడం విడ్డూరం. విషయం తెలుసుకోకుండా ఈ ప్రకటనలేమిటని ఇక్కడి ప్రజలు నవ్వుకుంటున్నారు. అయితే ఇక్కడ ఎటువంటి అఘాయిత్యాలు జరగలేదని, ఏ పార్టీ వారు వీటిని తొలగించలేదని శానిటేషన్ అధికారి చెప్పడం గమనార్హం. ఏమయ్యా అప్పలరాజు, కాస్త తెలుసుకొని మాట్లాడవయ్యా. ఇప్పుడు కూడా కథలు చెప్తే ఎట్టాగయ్యా?
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడుల మీద ఒక రకమైనటువంటి ఆవేదన ఉంది. మరి అలాంటి పరిస్థితి ఈరోజు మన పలాస నియోజకవర్గంలో కూడా గత 3-4 రోజులుగా చాలా స్పష్టంగా కనిపిస్తాం. మిత్రులారా, ఉద్దాన ప్రజల ఊపిరిది YSR super speciality and kidney research centre. కొన్ని దశాబ్దాలుగా వేల మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే శాపగ్రస్తులే ఈ ప్రాంతంలో ఎందుకు పుట్టామరా బాబు అని చెప్పి, మాకు ఈ ప్రాంతంలో పుట్టడమే మా శాపమా అని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన చెందుతూ ఉద్యమాలు బాట పట్టినటువంటి పరిస్థితుల్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ ప్రాంత ప్రజలందరి కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి కోసమని బ్రహ్మాండమైనటువంటి ఒక హాస్పిటల్ కట్టించి అన్ని రకాల వైద్య సదుపాయాలను అక్కడ అందుబాటులోకి తీసుకొని వచ్చి కిడ్నీ వ్యాధి మూలాలను కనుక్కోవాలని చెప్పి రీసెర్చ్ మొదలు పెట్టాలని చెప్పి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తే ఈరోజు అత్యంత బాధాకరమైనటువంటి పరిస్థితులు. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నటువంటి పేర్లని డ్యామేజ్ చేసి రిమూవ్ చేశారు. మరి అలాగనే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి శిలా ఫలకాల మీద ఉన్నటువంటి పేర్లు బలవంతంగా దాన్ని చించివేసి కింద పడేసినటువంటి సందర్భం. ఎటుపోతున్నాం మనం? ఇదేమి ఎవరి సొంత ఆస్తి కాదు ఇది. ఈ ప్రాంతంలో వేలాది మంది శాపగ్రస్తులై ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎందుకు ఈ ప్రాంతంలో పుట్టామని బాధపడుతున్నటువంటి సందర్భంలో, ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో, ఆవేదన చెందుతున్న సందర్భంలో, ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఒక సంజీవనిలా, ప్రజలకు ఒక దిక్సూచిలా, ప్రజలకు ఒక వెలుగులా నిర్మించినటువంటి ఒక గొప్ప హాస్పిటల్. మీకేమైనా కోపం ఉంటే మా మీద చూపించండి. తెలుగుదేశం నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాం మేము, మీకేమైనా కోపం ఉంటే మా మీద చూపించండి, మేము భరిస్తాం. మీరు సోషల్ మీడియాలో రకరకాల మాధ్యమాల్లో మీరు ఎలా తిడుతున్నారు, ఎలా దూషిస్తున్నారు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేమేం దానికి కనీసం సమాధానం కూడా చెప్పడంలా. ప్రజలు మనల్ని కాదన్నారు, వాళ్ళకి అవకాశం ఇచ్చారు కదా అని మేమందరం అన్ని అవమానాలను కూడా భరిస్తూ.
నా పేరు యుగంధర్. నేను ఈ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్లో సూపర్వైజర్గా, శానిటైజేషన్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. Okay sir.
ఇప్పుడు ఇది నిన్నను ఈ శిలాఫలకాన్ని టీడీపీ వాళ్ళు ధ్వంసం చేశారని స్థానిక మాజీ మంత్రి గారు ఆరోపించి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఇది యాక్చువల్గా టీడీపీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చి చేశారా?
లేదు సార్, అది మాకు యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ ఎత్తేయడం వల్ల మాకు ఇక్కడ సారు యూడీసీ సారు బహదూర్ గారని ఒక సార్ ఉన్నారు. అతను ఎలక్షన్ కోడ్ ఎత్తేసారు. మనకి ఆ స్టిక్కర్స్ రిమూవ్ చేయమని చెప్పారు. అయితే మా శానిటైజేషన్ వర్కర్లతో తీసుకొచ్చి ఒక ఇద్దరిని తీసుకొచ్చి నేను రిమూవ్ చేశాను. రిమూవ్ చేసినప్పుడు ఇక్కడ స్టిక్కర్లు ఉన్నాయి. ఆ స్టిక్కర్లతో పాటు వీటికంటే స్టిక్కర్లు కూడా అవి తడిసి నానిపోయి ఉండడం వల్ల అవి రిమూవ్ అయిపోయాయి. అది జరిగింది సార్. నిజంగా
అంటే ఈ పైనున్నవి కూడా పైకెక్కి తీస్తారనేసి ఆరోపిస్తున్నారు వాళ్ళు.
ఏం లేదు సార్, అవన్నీ ప్యాక్ చేసి ఉండేవి, అదే ఇవి కట్టేసి ఉండి, క్లాత్లు కట్టేసి ఉండేవి.
క్లాత్లు కట్టి
అవన్నీ మేమే రిమూవ్ చేసాం తప్ప వేరే వాళ్ళు ఎవరు బయటకు వచ్చి బయట నుంచి వచ్చి ఎవరు
అయితే ఇక్కడైతే మీ పర్యవేక్షణలోనే ఇక్కడ ఇదంతా క్లీన్ చేయడం అని జరిగింది.
అవును సార్.
ఎలక్షన్ కోడ్లో కట్టేసినవి మీరే దగ్గరుండి తీయించారు తప్ప టీడీపీ వాళ్ళు కానీ అదర్ వ్యక్తులు ఎవరు దుండగులు వచ్చి కానీ ఎటువంటి కార్యాచరణ చేయలేదు.
మేమే దగ్గర ఉండి తీయించాం సార్. లేదు సార్.